గణపురం నియోజకవర్గం హెడ్ క్వార్టర్ 23,000 మందితో శివునిపల్లి, గణపూర్, చాగల్ కలిపి మున్సిపాలిటీ కావాలంటే ఎంత దుర్మార్గుడు అంటే మున్సిపాలిటీ కాకుండా ఆపిన గణపురం నియోజకవర్గ ద్రోహి. 37.5 కోట్లతో 100 మంచాల హాస్పిటల్ మంజూరు చేసి నిధులు మంజూరై శంకుస్థాపన చేస్తానంటే దాన్ని ఆపేసి నేను వచ్చినాక చేద్దామని చెప్పేసి ఆపిన మూర్ఖుడు. ఫైర్ స్టేషన్ మంజూరు చేసి తీసుకొచ్చి గ్రాండ్గా కార్యక్రమం చేద్దామంటే అది రేపు ప్రభుత్వం వస్తుంది, నేను ఎమ్మెల్యే అని చెప్పేసి ఆపేసిన విశ్వాసఘాతకుడు. గణపురానికి ఆయన చేసింది శూన్యం. ఇప్పుడు నేను అభివృద్ధి కోసమే కాంగ్రెస్లో పోతున్నా అంటున్నాడు. టీడీపీలో ఉన్నప్పుడు 10 సంవత్సరాలు అన్ని శాఖలు చేసినావు. బీఆర్ఎస్కి వచ్చినాక 3 చట్టసభలు ఉంటాయి, అసెంబ్లీ, కౌన్సిల్, పార్లమెంట్. 3 సభలకు ఎన్నికైనావు బీఆర్ఎస్ పార్టీ నుంచి. అధికారంలో ఉన్నావు 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీలో. గణపురాన్ని ఇన్ఛార్జి తెచ్చుకున్నావు, 2 సార్లు ఎమ్మెల్సీ ఉండి గణపురే ఇన్ఛార్జి, మొన్న ఎమ్మెల్యేగా కూడా గెలిచినావు. బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసిందంటే నువ్వు చేసినట్టు కాదా? సిగ్గు శరం ఉండొద్దు, తిన్నింటి వాసాలు లెక్కబెట్టే విధవ కాకపోతే తల్లిపాలు తాగి రొమ్ము కోసే రకం. ఇవాళ అన్న చెప్పినట్టు 25 అంతస్తుల హాస్పిటల్ ఉందంటే నా ప్రభుత్వం చేసిందని చెప్పుకోవాలి. గణపురం నియోజకవర్గంలో ఇన్ని రిజర్వాయర్లు ఉన్నాయి, 7 నియోజకవర్గాలు ఉన్నాయంటే నా బీఆర్ఎస్ పార్టీ మేము రావడం వల్ల అయినాయి అని చెప్పుకోవాలి. ఈరోజు ఇంటింటికి నీళ్ళు ఇచ్చినామంటే మేము ఇచ్చినామని చెప్పుకోవాలి. ప్రతి చెరువు నిండుగా ఉంది, మత్తళ్ళు పడుతున్నాయంటే మేము చేయడం వల్ల, రహదారులు అభివృద్ధి అయినాయి అంటే మేము చేయడం వల్ల, రైతు బంధు ఇచ్చినామంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు, రైతు బీమా, 24 గంటల ఉచిత కరెంటు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు. సిగ్గుశరం ఉండాలి కదా. గిది చూసి నేను కాంగ్రెస్లో పోయినా అని చెప్పాలి. ఏం రైతు రుణమాఫీ డిసెంబర్ 9కి చేస్తానని రేవంత్ నమ్మబలికిండు. సోనియా గాంధీ పుట్టినరోజు నేను రుణమాఫీ 2 లక్షల రూపాయలు చేస్తానని, అది చేసిండని పోయినావా? రైతులకు బోనస్తో కలిపి 2500 రూపాయలు వడ్లు అమ్మితే ఇస్తానన్నాడు, అది చేసిండని పోయినావా? మహాలక్ష్మి పేరుతో మహిళలకు 2500 రూపాయలు ప్రతి నెలలో ఖాతాలు వేస్తానని చెప్పిండు, అందుకు పోయినావా? 24 గంటల కరెంటు రాకుండా వచ్చిన కరెంటు వస్తుందని పోయినావా నువ్వు?
ఈరోజు మళ్ళా నల్ల నీళ్ళు పోయి ట్యాంకర్లు పెట్టుకునే పరిస్థితి వచ్చింది. అందుకో పోయినావా నువ్వు? దాదాపు 18 లక్షల ఎకరాల వరి ఎండిపోయింది, నీళ్ళు అందియలేక. అందుకు పోయినావా నువ్వు? 10 ఏళ్లలో సస్యశ్యామలంగా ఉండి ఎక్కడ చూసినా పచ్చదనం, ఎందుకు పోయినావు అంటే క్లియర్గా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అలా 4 నెలల్లో ఏ రాష్ట్ర ప్రభుత్వం విఫలం కాలే. ఈరోజు ఒక్క ఇచ్చిన హామీ నెరవేర్చకుండా ఆల్రెడీ కనీసము ఆన్గోయింగ్ స్కీమ్స్ కానీ ప్రాజెక్ట్స్ కానీ అట్లే పోనిచ్చేది ఉంటే ఇలా మంచి పేరు వస్తూ ఉండే. సంక్షేమ రంగంలో నెంబర్ 1 తెలంగాణ, ఇరిగేషన్లో నెంబర్ 1 తెలంగాణ, తాగునీరుకు సాక్ష్యం తెలంగాణ. ఇట్లాంటి గొప్పలు చెప్పుకుని పోయి సిగ్గు శరం లేకుండా నీ వ్యక్తిగత ప్రయోజనాలకు, నీ బిడ్డ భవిష్యత్తు కోసము, నీకు మంత్రి పదవి కోసము అన్నకు పోయి నువ్వే అన్నావు కదా, క్రీస్తు శేషులు సంపత్ రెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ జనగాం చనిపోతే సంతాప సభ యశ్వంతపురం కార్యాలయంలో అవుతుంటే ఆయన గురించి మాట్లాడకుండా 6 నెలల్లా కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది. ఏ ఇలా నువ్వు అలా పోయింది కాంగ్రెస్ పార్టీని కూలగొట్టడానికి, ప్రభుత్వాన్ని కూల్చడానికే పోయినావు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఏదో వెనకడ సామెత ఉంటుంది, మాపడిది తింటా వండేదాకా ఆగుతా అన్నట్టు. ఇక్కడ కేసీఆర్ దగ్గర ఎమ్మెల్యే పదవి, తర్వాత బిడ్డకు ఎంపీ పదవి, కేసీఆర్ దగ్గర ఒక పెద్ద మూట, కేటీఆర్ దగ్గర చిన్న మూట, పోచంపల్లి శ్రీనివాస్ దగ్గర కొసరు, దయాకర్ దగ్గర అసలు, మొత్తం అందరి దగ్గర అడుక్కున్నాడు అలవాటు ఉండి ప్రతిసారి బిడ్డ పెళ్ళి అయితే అడుక్కున్నాడే, ఇల్లు కడుక్కుంటే అడుక్కున్నాడే, కాంట్రాక్ట్ చేయకుండా కాంట్రాక్ట్ దగ్గర 6 కోట్ల రూపాయలు తీసుకుని ఇల్లు కట్టుకున్నాడు. ఇదే జీవీఆర్ మన వెంకటేశ్వర రెడ్డి స్వయంగా నా దగ్గర వచ్చి చెప్పిండు, నేను పేరు కూడా చెప్తా ఉన్నాను. నా దగ్గరకు వచ్చి కడియం శ్రీహరికి నేను 6 కోట్లు ఇచ్చిన లింగంపల్లి ప్రాజెక్టు కోసం 100 కోట్ల ప్యాకేజ్ తీసుకుంటే, రాజన్న నువ్వు కేసీఆర్ దగ్గర పో, నీకు 200 కోట్లు ఇస్తాడు, ఎందుకంటే నువ్వు నియోజకవర్గ ఓనర్, నీకు ఇవ్వాలి అసలు అయితే అని చెప్పేసి. అప్పటికే ఎలక్షన్లు వచ్చినాయి, ఈయనకే వసూలు చేసేసుకున్నాడు, కథం అయిపోయింది, ఇల్లు కట్టుకున్నాడు. మళ్ళా సుఖం పూసలెక్క నీతి గురించి మాట్లాడతాడు, నిజాయితీ పరుడు అని చెప్పుకుంటాడు.